నమస్కారం. CTG సభ్యులకు మరియు ప్రకృతి ప్రేమికులకు స్వాగతం. ఈ వారం మనం ఒక అద్భుత ప్రపంచంలోకి అడుగుపెట్టబోతున్నాం. ఇది కేవలం ఒక మిద్దె తోట కాదు, అక్షరాల 3 అంతస్తుల అడవి. ధనలక్ష్మి గారి ఆధ్వర్యంలో 3 అంతస్తుల్లో విరాజిల్లుతున్న ఈ పచ్చని సామ్రాజ్యాన్ని చూస్తే మీరందరూ ఆశ్చర్యపోతారు. ధనలక్ష్మి గారి మిద్దె తోట విశేషాలు తెలుసుకుందాం. ఆధునిక కాలంలో మార్కెట్కి వెళ్లే పని లేకుండా మనకు కావలసిన కూరగాయలు, పండ్లు మరియు ఆకుకూరలను స్వయంగా పండించుకోవడం నిజంగా అభినందనీయం. మిద్దె తోటలో మిరియాలు, ఆవకాడో మరియు యాపిల్ వంటి అరుదైన మొక్కలను పెంచడం ఆమెకు ప్రకృతి పట్ల ఉన్న మక్కువను మరియు సేంద్రియ వ్యవసాయంపై ఉన్న అవగాహనను తెలియజేస్తోంది. ఇలాంటి అనుభవజ్ఞుల పరిచయంతో తోటి తోటల ప్రేమికులకు ఎంతో స్ఫూర్తినిస్తుంది. ముందుగా మొదటి అంతస్తుతో మొదలు పెడదాం. ఇక్కడ అడుగు పెట్టగానే అరచేయంత పరిమాణంలో ఉండే కలకత్తా తమలపాకు మనకు స్వాగతం పలుకుతుంది. ప్రవేశద్వారం వద్ద లిసియాంతస్, రంగురంగుల రోజాలు, ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు, వాస్తు కోసం పెంచే బ్యాంబూ మరియు జిజీ ప్లాంట్స్ కనువిందు చేస్తాయి. ఇక్కడే మనం 3 రకాల దానిమ్మలు, కాతతో ఉన్న ఉసిరి మరియు అరుదైన 4 రకాల అంజీర్లను చూడవచ్చు. కేవలం 3 అడుగులకే గెలలు వేసే అరటి చెట్టు ఇక్కడ ప్రత్యేకత. CTG వారు అందించిన పర్పుల్ క్యాబేజీ, స్పెషల్ కర్పూరం మరియు మిరియాల మొక్కలు ఈ అంతస్తుకు వన్నె తెస్తున్నాయి. ఇక రెండో అంతస్తుకు వస్తే ఇక్కడ ఒక అద్భుతం ఉంది. అదే పాండవ వత్తి మొక్క. ఈ ఆకునే వత్తిలా చేసి దీపం వెలిగించవచ్చు. ఇక్కడ అడవి మామిడి 365 రోజులు కాస్తూనే ఉంటుంది. నాగపూర్ కమల, water apple, peanut butter fruit, dragon fruit మరియు క్యాన్సర్కు విరుగుడుగా చెప్పే నోని ఫలాలను ధనలక్ష్మి గారు ఎంతో ప్రేమతో పెంచుతున్నారు. అంతేకాదు, నల్ల పసుపు, కస్తూరి పసుపు వంటి 3 రకాల పసుపు మొక్కలు, మామిడి అల్లం ఇక్కడ కొలువు తీరాయి. అసలు మార్కెట్కు వెళ్లే పనే లేదు అని ధనలక్ష్మి గారు గర్వంగా చెబుతుంటే అది మనకు స్ఫూర్తినిస్తుంది.
ఇది ఒక ప్రత్యేకమైన మొక్క అండి. దీని ఏంటంటే పాండవ బత్తి అంటారు. పాండవులు వనవాసం చేసినప్పుడు ఈ అంటే వెలుతురు ఉండేది కాదు కదా, ఈ ఆకుతోటి నూనెలో నానబెట్టి బత్తిలాగా చేసి దీన్ని వెలిగిస్తారనమాట. ఇది వెలుగుతుందండి, వీడియో కూడా ఉంది, నేను చూపిస్తాను మీకు కావాలంటే. లాస్ట్ టైం మా ఇంటికి చాలా మంది వచ్చారు. అప్పుడు ఇక్కడ మేము నవంబర్లో కార్తీక మాసం దీపాలు వెలిగించి దీంతో వెలిగించామండి. అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు, వీడియోలు అందరూ చూశారండి. ఇది ప్రత్యేకత అండి, పాండవ బత్తి అంటారు. అంటే ఆకుతో మనము వత్తిలాగా తయారు చేసి దీపంలాగా వెలిగించుకోవచ్చు అనమాట. అది దీని ప్రత్యేకత.
చివరిగా మూడవ అంతస్తు. ఇది పూర్తిగా వంటింటి అవసరాల కోసం కేటాయించబడింది. తేలికపాటి బరువు పద్ధతిలో ఇక్కడ 9 రకాల ఆకుకూరలు, గోంగూర నుండి గంగవాయల కూర వరకు పచ్చగా కళకళలాడుతున్నాయి. పెన్సిల్ దొండ వంటి 4 రకాల దొండలు, 3/4 కిలో బరువు తూగే జామకాయలు, విరగబూసిన గ్రీన్ చామంతి పూలు ఇక్కడ ప్రత్యేక ఆకర్షణ. ఎప్సమ్ సాల్ట్, గోమూత్రం మరియు చౌహాన్ క్యూ పద్ధతిలో తయారు చేసిన ద్రావణాలే ఈ మొక్కల ఆరోగ్య రహస్యం.
ఒక 2 కేజీలు అరటికాయలు, 2 కేజీలు బెల్లము, తర్వాత ఆవు మూత్రము, శనగపిండి, తర్వాత పుట్టమన్ను మనకు దొరకదు కాబట్టి మందే ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి ఈ మట్టి తీసి దీంట్లో వేస్తానండి. ఓడబ్ల్యూడిసి అని చిన్న బాటిల్ దొరుకుతుంది, అమెజాన్లో తెప్పించిన మన CTG వాళ్ళు కూడా ఇచ్చారు. దాన్ని అన్నీ కలిపి అండి ఇట్లా క్లాక్ వైజ్గా మార్నింగ్ ఈవినింగ్ తిప్పాలండి. ఇట్లా 1 వీక్ తిప్పిన తర్వాత ఒక మంచి ఫర్టిలైజర్ తర్వాత అండి ఒక అమృతం, ఒక జ్యూస్ లాగా చిన్నపిల్లలకు గనక మనం జ్యూస్ ఇస్తే ఎంత హ్యాపీగా తాగుతారో, ఇది మొక్కలకు గనక స్ప్రే చేస్తే అండి కాయ పువ్వు టైంలో చాలా బాగా ఈళ్ళు ఇస్తుందండి. మొక్కలు కూడా నేవళంగా పెరుగుతుంది. మీరు ఇంత డ్రమ్ము తయారు చేసుకోలేకపోయినా చిన్న బకెట్లు అయినా సరే ఈ జీవామృతాన్ని ఓడబ్ల్యూడిసి ద్రావణాన్ని మీరు అందరూ కూడా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది గార్డెన్.
ఏటా తన తోటలో పండిన పండ్లతో స్నేహితులకు విందు ఇచ్చే ధనలక్ష్మి గారి ఉదారత, ప్రకృతిపై ఆమెకున్న మమకారం నిజంగా అభినందనీయం. ప్రకృతిని ప్రేమిస్తే అది మనకు తిరిగి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ఎలా ఇస్తుందో చెప్పడానికి ధనలక్ష్మి గారి ఈ మూడంతస్తుల మిద్దె తోట ఒక నిదర్శనం. చూశారుగా, ధనలక్ష్మి గారి మూడంతస్తుల ఈ పచ్చని మేడ కేవలం ఒక తోట కాదు, ప్రకృతితో ఆమె అల్లుకున్న ఒక అనురాగ బంధం. కాంక్రీట్ గోడల మధ్య కూడా కల్పవృక్షాలను తలపించే ఇన్ని రకాల పండ్లను, ఔషధాలను పండించవచ్చని ఆమె నిరూపించారు. ఒక చిన్న విత్తనం మట్టిని చీల్చుకుని చిగురుగా మారినప్పుడు కలిగే ఆనందం వెలకట్టలేనిది. ధనలక్ష్మి గారు పండించిన ప్రతి పండులో ఒక తృప్తి ఉంది, ప్రతి ఆకులో ఒక ఆరోగ్యం ఉంది. మట్టిని నమ్మిన వారు ఎప్పటికీ చెడిపోరు అనే మాటను నిజం చేస్తూ మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంచుకోవచ్చని చాటి చెప్పిన ధనలక్ష్మి గారికి ధన్యవాదాలు.
అంతస్తుల మీద అంతస్తులు కట్టడం అందరూ చేసేదే. కానీ ఆ అంతస్తుల నిండా ప్రాణవాయువునిచ్చే పచ్చదనాన్ని నింపటం ఒక వినూత్న ప్రయోగం. ఈ మూడంతస్తుల తోటలో ఆమె కేవలం మొక్కలను పెంచడం లేదు, రేపటి తరం కోసం ఒక ఆశను, ఒక ప్రాణాన్ని పోస్తున్నారు. మార్కెట్ నుండి తెచ్చుకునే విషతుల్యమైన ఆహారానికి దూరంగా కల్తీ లేని అమృతాన్ని తన కుటుంబానికి అందిస్తున్న ఒక తల్లి తపన ఈ తోటలోని ప్రతి అణువులోనూ కనిపిస్తుంది. ఆమె వేసే ప్రతి విత్తనం ఒక నమ్మకం, ఆకు తొడిగే ప్రతి చిగురు ఒక ఆనందం, కాసే ప్రతి పండు ఆమె పడ్డ కష్టానికి ప్రకృతి ఇచ్చిన తీయని ముద్దు. తన ఇంటికి వచ్చిన స్నేహితులకు బయటి వస్తువులతో కాదు, తన స్వయంగా పండించిన పండ్లతో విందు ఇచ్చే ఆ మనసులో ఎంతటి ప్రకృతి మమకారం దాగి ఉందో కదా! దూరంగా ఎక్కడో ఉన్న అడవుల కోసం వెతకక్కర్లేదు. మనసుంటే మన మిద్దెపైనే ఒక అందమైన అడవిని సృష్టించుకోవచ్చని నిరూపించిన ధనలక్ష్మి గారు నిజంగా ఒక హరిత యోగిని. రండి, మనం కూడా మట్టిని తాకుదాం. మన ఇంటిని ఒక పచ్చని ఆలయంగా మార్చుకుందాం. ఎందుకంటే ప్రకృతిని మనం రక్షిస్తే ఆ ప్రకృతే మనల్ని కంటికి రెప్పలా కాపాడుతుంది. ఈ హరిత యజ్ఞంలో మీరు భాగస్వాములు కావాలని ఆశిస్తూ వచ్చే వారం మరో అద్భుతమైన మిద్దె తోటతో మళ్ళీ కలుద్దాం. ప్రకృతిని ప్రేమిద్దాం, పచ్చదనాన్ని పంచుదాం. సెలవు.